నాలాంటి పిచ్చి డెసిషన్ మాత్రం ఎవరు తీసుకోవద్దు. ఆకు తినండి, పసరు తినండి అంటే మాత్రం తీసుకోవద్దు అనమాట. ఎందుకంటే అది చాలా ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. ఈరోజు రిపోర్ట్ వచ్చిన తర్వాత, బ్లడ్ రిపోర్ట్ మొత్తం వచ్చిన తర్వాత, ఎందుకంటే అంత పాయిజన్ లాగా బ్లడ్లో కలిసిపోయింది కాబట్టి తను ఫీడింగ్ ఇవ్వద్దని చెప్పినారు. అది చాలా హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారి ఎవరో ఒకరు అడుగుతూనే ఉంటారు కదా, అందరికీ అందరు వస్తారు, మీకు మాత్రం ఎవరు లేరు, మీకోసం ఎవరు రారా అంటే నేను ఒక్క మాటనే చెప్తాను, నా కోసం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లతమ్మ ఆరోగ్యం బాగుండాలని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తున్నారు. మాకైతే చాలా సంతోషం ఉంది. ఇంకొకటి ఏంటంటే మేము చేసిన తప్పులు మాత్రం ఇంకెవ్వరు చేయకూడదు. ఎందుకంటే కొన్ని ఇక అవి మనకు చెప్పేవాళ్ళు లేకపోతే ఆ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మేము హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారి ఏ పేషెంట్ వచ్చినా కానీ వాళ్ళ తరపునో, అమ్మాయి తరపునో, అబ్బాయి తరపునో ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. మీకోసం ఎవరు రావట్లేదు, మీకు ఎవరు లేరా అంటే మేము ఒకటి చెప్తామన్నమాట, మాకు లేరని కాదమ్మా, మేము పిలిస్తే ఎంతమంది వస్తారంటే మాకు లక్షలలో ఉన్నారు మాకు మంది అని చెప్పినామన్నమాట. నేను ప్రౌడ్గా చెప్పేది అదే, మా పిల్లలకి ఇచ్చే మేము గిఫ్ట్ ఏదంటే యూట్యూబ్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మా పిల్లలకు రిలేటివ్స్, బంధువుస్ ప్రతి ఒక్కరు అనమాట. అది నాకు అది మైండ్లో ప్రౌడ్ అంటే నాకు అదే అనమాట. నాకు ఇంతమంది చుట్టాలు ఉన్నారు, నాకు ఇంతమంది బంధువులు ఉన్నారు, మేము బాధపడితే చూడలేని వాళ్ళు చాలామంది ఉన్నారనే ఒక ధైర్యంతో మేము బతుకున్నాము. అది మాకైతే చాలా హ్యాపీ. ఆ అమ్మ చెప్పింది నాకు మైండ్లో బాగా ఉండిపోయింది, మీకు ఎవరు లేరా, ఎవరు వస్తలేరా హాస్పిటల్ కాడికంటే మాకు లక్షలాలు ఉన్నారమ్మా, కాకపోతే వాళ్ళు వస్తే మేము చూసుకోలేం, మాకంత గట్స్ లేవన్నమాట, అన్ని లక్షల మంది ఉన్నారు మా బంధువులు అని చెప్పినా నాకైతే అదొకటైతే హ్యాపీ. మేము చేసిన తప్పైతే ఇంకెవ్వరు చేయొద్దు. నాలాంటి పిచ్చి డెసిషన్ మాత్రం ఎవరు తీసుకోవద్దు. ఆకు తినండి, పసరు తినండి అంటే మాత్రం తీసుకోవద్దు అనమాట. ఎందుకంటే అది చాలా ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. ఈరోజు రిపోర్ట్ వచ్చిన తర్వాత, బ్లడ్ రిపోర్ట్ మొత్తం వచ్చిన తర్వాత, ఎందుకంటే అంత పాయిజన్ లాగా బ్లడ్లో కలిసిపోయింది కాబట్టి తను ఫీడింగ్ ఇవ్వద్దని చెప్పినారు. అది చాలా బాధ అనమాట. ఎందుకంటే తను ఇంటికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే పిల్లలకు నేను ఫీడింగ్ ఇవ్వాల అంటే నేను ఫీడింగ్ ఇచ్చేది వాళ్ళకి సరిపోకపోయినా డబ్బా పాలైనా కూడా బాబు అస్సలు తాగలేడు, ఏం తాగినా కూడా వామిటింగ్ చేసుకుంటాడు డబ్బా పాలు అయితే. పాపకైతే డైజెషన్ అవుతున్నాయి, బాబుకైతే అసలు అవ్వట్లేదు అనమాట. తను ఫీడింగ్ ఇవ్వాలని ఇంటికి వచ్చింది, కాకపోతే లత మాత్రం ఫీడింగ్ ఇవ్వకూడదని డాక్టర్ చెప్పేసింది అనమాట. ఎందుకంటే లోపల ఏం చెప్పాలా అది ఎట్లా ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోయిందట, మిల్క్ కూడా ఇన్ఫెక్షన్ అయిపోయినాయి కాబట్టి నువ్వు ఇవ్వకూడదు, మొత్తం ట్రీట్మెంట్ మొత్తం నువ్వు తీసుకున్న తర్వాతనే ఫీడింగ్ ఇవ్వాలన్నారనమాట.
నేను మీకు ఇది ఎందుకు షేర్ చేసుకుంటున్నా అంటే, మాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరూ కామెంట్ చేసినారు, లత ఖచ్చితంగా రికవర్ అయ్యి ఇంటికి వస్తుంది, రికవర్ అయ్యి ఇంటికి వస్తుంది అంటే మేము ఆ కామెంట్ల వల్లనే సగం నిజంగా మాకు చాలా ధైర్యం అయితే వచ్చింది. మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీకైతే మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. చాలా thanks. ఎందుకంటే ఎవ్వరు మాట సాయం చేసినా చేయకపోయినా నాకైతే యూట్యూబ్లో మాట సాయం చేస్తున్నారు, ప్రతి ఒక్క దానికి కూడా మంచి రెస్పాండ్ అవుతున్నారు. నేను అందుకోసమే ప్రతి ఒక్కటి కూడా వీడియో చేసి పెడుతున్నా, ఇది చేయొద్దు ఇది చేయొద్దు అని అంటున్నారు. కాకపోతే నేను ఎవరికి ఏం చెప్పుకునేదంతా మేము వీడియోలోనే కాబట్టి ఇట్లా వీడియో అయితే చేసి పెడుతున్నాను అనమాట. మీరు డెసిషన్ తీసుకునేది ఉంటే హాస్పిటల్కి రావద్దు. అంటే మీరు నాటు మందులు, ఆ మందు ఇంగ్లీష్ మందులు నాటు మందులు వాడుకుంటా మా డెసిషన్ మాదంటే మాత్రం మీరు హాస్పిటల్కి రావద్దు. ఏదైనా సీరియస్ అయ్యి వచ్చిన తర్వాత మేము మా చేతులు దాటినాక మేము ఏం చేయలేం కదా అని అంటున్నారనమాట. అది చేసింది నేను అన్నమాట. ఎందుకంటే పాలు వస్తాయంట, వాళ్ళు తిన్నారంట వీళ్ళు తిన్నారంట అంటే తెచ్చిస్తే తినింది. అదైతే చాలా తప్పు, తప్పంతా నాది, 100% నాది అనమాట. ఎందుకంటే పిల్లలకు పాలు ఇవ్వలేని స్థితికి నేను తీసుకొచ్చిన అంటే నేను ఎంత దౌర్భాగ్యాన్ని. అది చాలా బాధ ఉంది నాకైతే, నా మనసులో అయితే చాలా బాధ ఉంది. కాకపోతే మంచి ఫుడ్ ఇవ్వండి, మంచి తొందరగా రికవర్ అవుతుందని చెప్పినారనమాట. కాకపోతే మార్నింగ్ ఈవినింగ్ అంటే 11:30 అట్లా, 11కి అట్లా రండి, మళ్ళీ సాయంత్రం 5:30కి అట్లా రావాలి, పొద్దున సాయంత్రం అదేంది ఇంజక్షన్ వేసుకోవాలని చెప్పినారనమాట. అది మాకదే బాధ ఉన్నా కూడా హ్యాపీ ఉంది. ఎందుకనంటే మాకు ఇంతమంది ఉన్నారని ఒక హ్యాపీ నాకైతే చాలా ఉంది. హాస్పిటల్లో ఆయమ్మ అడిగితే నేను అదే ఫీల్ అయినా అనమాట. మాకు లక్షల మంది ఉన్నారు అని చెప్పినా నేను. ఏడవద్దని అంటున్నారు, నాకు ఏడుపు వస్తుంది, నేను ఏడుస్తున్నా. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ నన్ను అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కూడా మా ఎమోషన్ ప్రతి ఒక్కటి పంచుకున్నాం, సంతోషము బాధ ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా నేను వీడియో చేసి పెట్టినా, బయటికి వెళ్ళినప్పుడు కానివ్వండి, నా ఎమోషన్ ప్రతి ఒక్కటి షేర్ చేసుకున్నా అదే అన్నమాట. కొన్ని కొన్ని పరిస్థితులు అట్లా వస్తాయి కాబట్టి నా ప్రతి ఒక్క పరిస్థితిని మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. అది తెలిసి తెలియగానే ఏం చేసిన తప్పు ఇంతవరకు దారితీస్తుందని నేను అనుకోలే. కాకపోతే పిల్లలు ఏడుస్తుంటే ఆ బాధ చాలా ఉంటుంది కదా వాళ్ళకి. ఎందుకంటే ప్రతిసారి డబ్బా పాలు పట్టేసరికి కొంచెం డైజెషన్ ఉండదు కదా. బాధ ఉంది కానీ నేను ఎవరు చెప్పేవాళ్ళు లేక మాకు తెలియక అట్లా జరిగింది. ఇంకొకసారి మాత్రము తెలిసి తెలియక ఇట్లా తిక్క వేషాలు మాత్రం ఖచ్చితంగా వేయను. ఎందుకంటే నా వల్ల ఆ పాప ఇబ్బంది పడకూడదు. చాలా వరకు చాలా కక్కు ఇట్లా చలి పెడుతుంది కదా, చాలా వరకు చాలా డల్ అయితే డల్ అయిందనమాట. కాకపోతే మా కోసము ఎంతంటే లవ్ ఎఫెక్షన్ చాలా, ఎందుకంటే నేను చాలా ఇష్టపడి చేసుకున్నా, నేనంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ.
మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళే బాగా మనల్ని లైఫ్ అంతా హ్యాపీగా చూసుకుంటారు కదా. ఆ ఒక్క మాట నాకు అర్థమై నేను తన్ని పెళ్లి చేసుకున్నా. తన్ని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా నేను హ్యాపీగా ఉన్నా. కాకపోతే తను హ్యాపీగానే ఉంది. కాకపోతే కొంచెం కొంచెం డిస్టర్బెన్సెస్ కానీ కొంచెం కొంచెం నాకు తెలిసి తెలియకుండా నేను కావాలని మాత్రం తన్ని ఏ రోజు కానీ ఇబ్బంది పెట్టలేదు నేను. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మాత్రం ఈ పరిస్థితి మాకు రాకపోవునేమో. కాకపోతే ఇద్దరి చిన్న పిల్లలకి నేను పాలు ఇవ్వలేని పరిస్థితి నేను తీసుకొచ్చినందుకు మాత్రం నేను చాలా బాధపడుతున్నా. తప్పు నాదే, నేను తప్పు వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు అనడానికంటే ముందు నేను వినడం చాలా తప్పు. అది మేము చేసిన తప్పు మాత్రం ఎవ్వరు చేయొద్దు. ఆ ఇంగ్లీష్ మందులు వాడుకుంటూ నాటు మందులు వాడుకుంటూ తెలిసి తెలియకుండా మాత్రం ఆగమాగం చేసుకోవద్దు. డాక్టర్ చెప్పిన దాన్ని మాత్రం ఫాలో అయితే మాత్రం హ్యాపీగా ఉంటారు. అదనమాట. ఇంకా నాకు ఏం చెప్పాలో నాకు ఏం అర్థం అవుతలేదు. నువ్వు పిల్లలకు ఫీడింగ్ ఇవ్వకూడదు లత అన్నప్పుడు ఆ బాధ ఉంటుంది కదా, అదొకటి. అది చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే తను ఫీడింగ్ ఇవ్వడానికి హాస్పిటల్ నుంచి పట్టుబట్టి ఇంటికి వచ్చింది, కానీ తను ఫీడింగ్ ఇచ్చే పరిస్థితిలో లేకుండా అయిపోయింది. మాలాంటి పరిస్థితి మాత్రం ఎవరికీ రాకూడదు. మాలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు వెనక ముందు ఆలోచించకుండా వాళ్ళ సొంత డెసిషన్లు తీసుకొని వాళ్ళ లైఫ్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేయకూడదని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. లతమ్మ తొందరగా కోలుకోవాలని మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. అది నేను అంతకుమించి అయితే ఏం కోరుకోవట్లేదు. ఎందుకంటే లతమ్మ బాగుంటేనే మేమందరం హ్యాపీగా ఉంటాము. అదనమాట. ఇంకా నాకు ఏం చెప్పాలో నాకు ఏం అర్థం కావట్లేదు. నా వల్లనే నీకు ఇట్లా జరిగింది కదా.
నీ వల్లని నువ్వు అనుకుంటున్నావు. నా తలరాతలు అట్లా రాసింది కాబట్టి అట్లా జరుగుతుంది.
నీ తలరాతలు కాలేదు, నేను తెచ్చియడం వల్ల ఇదంతా జరిగింది. నువ్వు నేను బాధపడతానని మళ్ళా నీ తలరాతలు అట్లుందని అనుకుంటున్నావా? అదనమాట.
అట్లా జరగాలని రాసింది కాబట్టి జరిగింది. నువ్వు తెచ్చిచ్చినావు, అది అంతే.
అది నేను ఇంకా బాధపడకూడదని నా తలరాతలు అట్లుంది కాబట్టి నువ్వు తెచ్చిచ్చినావు అంటున్నావా? మంచి స్వీట్ పర్సన్ అనమాట. ఈ స్వీట్ పర్సన్ని నేను చాలా బాధ పెడుతున్నా, చిన్న పిల్లల్ని బాధ పెడుతున్నా. నాకైతే ఇది చాలా.